షార్ట్ సెల్లర్ సంస్థ Hindenburg Research మూసివేస్తూ ఆ సంస్థ ఫౌండర్ నాథన్ అండర్సన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి తమ కంపెనీ కార్యకలాపాలు పూర్తిగా ముగుస్తున్నట్లు హిండెన్బర్గ్ ఫౌండర్ నాథన్ అండర్సన్ ఓ లేఖను విడుదల చేశారు. తాము ఎంచుకున్న ప్లాన్స్, ఐడియాలు ముగిశాయన్న అండర్సన్ అందుకే సంస్థను మూసివేస్తూ నిర్ణయం తీసుకున్నామన్నారు. 2017లో న్యూయార్క్ కేంద్రంగా సేవలను ప్రారంభించిన హిండెన్బర్గ్ ఆదానీ గ్రూపుపై ఆరోపణలతో భారత్లో సంచలనం సృష్టించింది. Hindenburg Research sensational news రిలీజ్తో Indian stock మార్కెట్లు ఆ సమయంలో గజగజ వణికిపోయాయి. Hindenburg Research మూసివేతకు సంబంధించి గత కొంతకాలం నుంచి తన కుటుంబంతో పాటు శ్రేయోభిలాషులు, స్నేహితులు, సంస్థ బృందంతో సుదీర్ఘంగా చర్చించినట్లు నాథన్ అండర్సన్ తెలిపారు. వారి సూచన మేరకు హిండెన్బర్గ్ రీసెర్చ్ను మూసివేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. సంస్థ మూసివేత వెనుక ఎలాంటి బెదిరింపులు, వ్యక్తిగత అంశాలు, ఆరోగ్య కారణాలు లేవని ఆయన స్పష్టం చేశారు. విజయవంతమైన కెరీర్కు ఏదో ఒకరోజు ముగింపు ఇవ్వాలని, లేకుంటే ఇది స్వార్థపూరిత చర్యలకు దారితీస్తుందని తమ శ్రేయోభిలాషి చెప్పినట్లు అండర్సన్ చెప్పారు. గతంతో తనను తాను నిరూపించుకోవాలని అనుకునేవాణ్ణని, తన కెరీర్లో చాలా సక్సెస్ అయ్యానని, ఇప్పుడు తాను చాలా కంఫర్ట్ జోన్లో ఉన్నానని చెప్పారు. హిండెన్బర్గ్ అనేది తన లైఫ్లో ఒక అధ్యాయం మాత్రమేనన్నారు. అయితే ఈ సంస్థ కోసం జీవితానికి సరిపడా సహనం చేశానని, ఎన్నో సవాళ్లు, ఒత్తిళ్లు ఎదురైనప్పటికీ ఎంతో ఉత్సాహంతో పనిచేసినట్లు అండర్సన్ తన లేఖలో చెప్పారు. ఇకపై తాను తన భవిష్యత్ కార్యాచరణపైనే దృష్టి పెడతానని, తన బృందం మరింత ఉన్నత స్థాయికి చేరుకునేందుకు సాయపడతానని నాథన్ అండర్సన్ చెప్పారు. 2017లో న్యూయార్క్ కేంద్రంగా ప్రారంభమైన హిండెన్బర్గ్ ఎన్నో సెన్సేషనల్ న్యూస్ను తెరపైకి తెచ్చింది.